Hello viewers, welcome to my channel. కర్నూలుకు చెందిన శివ అంటే Vishwanth ఆర్మీ డాక్టర్ కావాలనుకుంటాడు. తన తండ్రి బావ ఇద్దరు ఆర్మీలో పనిచేస్తూ దేశం కోసం వీరమరణం పొందుతారు. తాను కూడా ఏదో ఒక రకంగా దేశానికి సేవ చేయాలనుకుంటాడు. అక్కతో కలిసి ఉంటూ మెడిసిన్ చదువుతుంటాడు. తోటి విద్యార్థిని వర్ష అంటే రియా సచ్దేవ్తో ప్రేమలో పడతాడు. వీరి పెళ్లికి వర్ష తండ్రి డాక్టర్ కేకే కూడా ఒప్పుకుంటాడు. ఓ రోజు శివ ఇంటి పక్కన ఒక డెలివరీ బాయ్ హత్యకు గురవుతాడు. ఎవరో అతన్ని రాడ్తో కొట్టి చంపుతారు. అయితే అది యాక్సిడెంట్ అని చెప్పి పోలీసులు కేసును క్లోజ్ చేస్తారు. అది యాక్సిడెంట్ కాదు, మర్డర్ అని ఓ అజ్ఞాత వ్యక్తి నుంచి పోలీస్ స్టేషన్కు లెటర్ వస్తుంది. ఆ కేసును ఇన్వెస్టిగేషన్ చేస్తున్న వైష్ణవి అంటే Shilpa Manjunath దాన్ని సీరియస్గా తీసుకోదు. ఆ సమయంలో శివ ఫ్రెండ్ చందు సూసైడ్ చేసుకుంటాడు. ముందు అందరూ దాన్ని సూసైడ్ అని అనుకుంటారు, కానీ శివ మాత్రం ఇది హత్య అని నమ్ముతాడు. కట్ చేస్తే మీడియాకు అది సూసైడ్ కాదు హత్య అని శివ లెటర్ రాస్తాడు. దాంతో ఆ కేసు మీడియాలో సంచలనంగా మారుతుంది. పోలీసులు సీరియస్గా తీసుకుంటారు. ఆ తర్వాత ఈ కేసులో శివను ఫ్రేమ్ చేస్తారు. దాంతో శివ మర్డర్ కేసులో చిక్కుకుంటాడు. శివను ఎందుకు కార్నర్ చేశారు, ఎవరు చేశారు, అసలు కర్నూలులో వరుస హత్యలు చేస్తుంది ఎవరు, వాళ్ళ లక్ష్యం ఏంటి, చివరకు పోలీస్ అధికారి వైష్ణవి ఈ కేసును ఎలా డీల్ చేసింది అనేది మిగతా కథ. ఈ మధ్య పిల్లలు చాలామంది మొబైల్ గేమ్స్కి బాగా అలవాటు పడ్డారు. ఆ మధ్య పబ్జీ, బ్లూ వేల్ గేమ్ లాంటి గేమ్స్ బాగా ట్రెండ్ అయ్యాయి. అలాంటి గేమ్స్కి కొంతమంది యువకులు బానిసలై ప్రాణాలను సైతం కోల్పోయారు. కొంతమంది క్రిమినల్స్గా మారారు. గేమ్ కోసం సొంత వాళ్లను దారుణంగా హత్య చేసిన సంఘటనలు కూడా జరిగాయి. అలాంటి ఆన్లైన్ గేమింగ్ కాన్సెప్ట్తో తెరకెక్కిన చిత్రమే hide and seek. Online game పిల్లల్నే కాదు యువకులను కూడా ఎలా బానిసలుగా చేసి వారి జీవితాలతో ఎలా ఆడుకుంటుందో ఈ చిత్రం ద్వారా కళ్ళకు కట్టినట్టు చూపించారు. వాటి మర్డర్ నుంచి ఇంటర్వెల్ వరకు స్క్రీన్ ప్లే ఎంతో గ్రిప్పింగ్గా రాసుకున్నారు. తర్వాత ఏం జరగబోతుందో ఎవరి ఊహకు అందనట్లుగా చాలా క్రియేటివ్గా తెరకెక్కించారు. అయితే సెకండ్ హాఫ్లో సినిమా కాస్త స్లో అవుతుంది. కొంతసేపటికి మళ్ళీ వేగం పుంజుకుంటుంది. అసలు మర్డర్ల వెనుక ఎవరున్నారు అనేది ఎవరు ఊహించని ఒక ట్విస్ట్. అయితే ఈ మర్డర్లను ఎవరు చేస్తున్నారు, ఎందుకు చేస్తున్నారు అనే విషయాలతో పాటు ఏ పద్ధతిలో చేస్తున్నారు అనేది పురాణాల్లో కథను లింక్ చేస్తూ చెప్పే విధానం మెప్పించింది. మారణ హోమం జరిగితే ఏంటి అనే పరిస్థితి అనే ఆలోచనకు ప్రేక్షకుణ్ణి తీసుకెళ్లి భయపెట్టిస్తుంది. తర్వాత మర్డర్ ఎక్కడ ఎలా చేయబోతున్నారు అనే విషయాన్ని కనుగొనే పద్ధతి కూడా మెప్పించింది. ఇలాంటి అంశాలు చాలానే ఉన్నాయి ఈ చిత్రంలో. ఇక ప్రీ క్లైమాక్స్ తర్వాత మళ్ళీ సినిమా వేగం పెరుగుతుంది. అయితే ముందే చెప్పుకున్నట్లుగా ఇది రెగ్యులర్ కమర్షియల్ చిత్రాలలాగా ఉండదు. క్లైమాక్స్ కూడా చాలా స్మూత్గా హ్యాండిల్ చేశారు. ఇన్నాళ్ళు లవర్ బాయ్గా అలరించిన Vishwanth హైడ్ అండ్ సీక్ చిత్రంలో ఫెరోషియస్ క్యారెక్టర్లో కనిపించారు. బాధ్యత గల తమ్ముడిగా, స్టూడెంట్గా, ఫ్రెండ్ కేసును సాల్వ్ చేసే ఇన్వెస్టిగేటర్గా విభిన్న షేడ్స్ ఉన్న పాత్రలో మెప్పించాడు. ఇక Vishwanth తర్వాత పోలీస్ క్యారెక్టర్ చేసిన Shilpa Manjunath మంచి మార్కులు తెచ్చుకుంది. ఆఫీసర్గా తన లుక్స్ చాలా బాగున్నాయి. తన ఫేస్లో సీరియస్నెస్ను మెయింటైన్ చేస్తూనే ఒక సీన్లో ఎమోషనల్గా అద్భుతంగా పండించింది. అలాగే ఇందులో కేకే క్యారెక్టర్ చేసిన ఆర్టిస్ట్కు తక్కువ స్పేస్ ఉంది, కానీ చాలా ఇంపాక్ట్ ఉన్న పాత్ర ఉన్నంతలో మెప్పించారు. అలాగే మిగతా ఆర్టిస్టులు అంతా కూడా వారి వారి పాత్రల మేరకు అద్భుతంగా చేశారు. సాంకేతికంగా సినిమా పర్వాలేదు. లిజో కే జోస్ నేపథ్య సంగీతం బాగుంది. తనదైన బీజియంతో కొన్ని సన్నివేశాలకు ప్రాణం పోశాడు. సినిమాటోగ్రాఫర్ చిన్నరామ్ తనకు ఉన్నంతలో బాగా చేశారు. ఎడిటింగ్ కూడా పర్వాలేదు.
నిర్మాణ విలువలు బాగున్నాయి. సో చూశారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.